మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోనే ఆత్మ ఈ మాటలు తీసుకుని మీ యొద్దకు వచ్చి ఉన్నాడు కనుక ఈ పరిశుద్ధాత్ముడు ఏ మాటల చేత అయితే ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని గాలిని, నీటిని, సమస్తాన్ని ఉచితంగా ఇచ్చి పోషించి మంచి నిద్ర దయచేసి ఏకూని ఆయన మాటలు వినగలిగే ఎంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈ మాటలు మనం చూడగలిగితే సామెతల గ్రంథము 15వ అధ్యాయం 24వ వచనంలో ఒక మాట రాయబడింది. చూసుకుందాం, ధ్యానిద్దాం దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించుకుందాం. క్రిందనున్న పాతాళం తప్పించుకునవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకును అన్నాడు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లరా, కిందున్న పాతాళమును తప్పించుకోవాలంటే ఒక మనిషి కంట బుద్ధి ఉండాలంటే దేవుని పిల్లరా. బుద్ధి అంటే సరిగ్గా యోచించగలిగే జ్ఞానం ఉండాల, సరిగ్గా ఆలోచించగలిగే స్థితి ఒక మనిషికి ఉండాలి దేవుని పిల్లరా. బుద్ధి లేనివాడు ఎలా ఉంటాడంటే తనకు నచ్చింది చేసుకుంటూ వెళ్తూ తనకు ఒక కుందేలు పట్టుకొని దానికి కాళ్ళు మూడున్నా ఒకటి లేకపోయినా, ఒరే లేవురా నాయనా మూడే కనపడుతుంటే లేవు నాలుగు ఉన్నాయి అంటాడు. అంటే తన పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటాడు, నాలుగున్నా కూడా దేవుని పిల్లారా. అందుకని మనం చూడగలిగితే దేవుని పిల్లలు ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడంటే బుద్ధిమంతుడు పాతాళాన్ని తప్పించుకోగలడు. తప్పించుకోవాలంటే ఒక క్రమం ఉంటుందంటే. ఎందుకని ఏం చెప్తున్నాడు, కిందున్న పాతాళమును తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమునంట నడుచుకోవడానికి ప్రయత్నిస్తాడంట. అంటే ఒక జీవానికి వెళ్ళే త్రోవను కనుగొనాలంటే ముందు బుద్ధి ఉండాలా. ఆ జీవానికి వెళ్ళే మార్గం కనుగొని ఆ మార్గంలోనంట నడుస్తాడంట దేవుని పిల్లరా. బుద్ధి లేని వాడు ఏం మాట్లాడతాడంటే, ఏమో ఎవరు చూసి వచ్చాము, జీవ మార్గం ఉందా, ఉన్న 4 రోజులు సంపాదించుకున్నామా, తిన్నామా, దాచుకున్నామా, పోయామా, తర్వాత ఏముంది అని మాట్లాడుతుంటాడు. కానీ బుద్ధి గలవాడంట జీవమునకు కిందున్న పాతాళని తప్పించుకొని జీవముకు పోయే ఒక మార్గం ఉంది, ఆ మార్గమును చక్కగా కనుగొంటాడంట, దానిలోనంట నడుస్తాడంట దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉన్న పిల్లలు మనందరం కూడా దేవుని పిల్లలమే కనుక కిందున్న పాతాళాన్ని తప్పించుకొని మంచి బుద్ధి గలవారమై జీవమునకు మార్గమును కనుగొని దాంట్లో నడుచుకునే బిడ్డలుగా మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మరి భూమి మీద బ్రతుకుతున్న నీ పిల్లలు నాయన బుద్ధి లేకుండా ఎవరైనా బతుకుతున్నారేమో తండ్రి, ఒకసారి అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకొనైనా కిందున్న పాతాళం తప్పించుకొని జీవమునకు ద్వారం మేము కనుగొనాలంటే మాలో బుద్ధి ఉండాలని చెప్తున్నావు నైనా. కానీ నైనా బుద్ధి సర్వసంపదలు క్రీస్తునందే నువ్వు గుత్తమై ఉన్నాయని చెప్తున్నావు నైనా. కనుక్కున్న భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ కూడా నా తండ్రి కిందున్న పాతాళమును తప్పించుకొని జీవమునకు ద్వారం యేసుక్రీస్తే గనుకనైనా ఆయనను కనుగొని ఆయన చెప్పిన మాటల ప్రకారము నైనా నడుచుకొని ఇదిగో కిందున్న పాతాళాన్ని తప్పించుకొని పరమునకు జీవమార్గం నడుచుకునే భాగ్యము భూమి మీద ఉన్న నీ బిడ్డలకి మన అడుగుతూ తండ్రినైనా, ఎవరైతే ఇంకా బుద్ధిహీనతలో ఉన్నారో అట్టి వారికి బుద్ధిని దయచేసినైనా ఆ మార్గాన్ని కనుగొని నిత్య జీవానికి వెళ్ళే భాగ్యము వారికి అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి అని నీ సన్నిధానంలో కన్నీరు విడిచినప్పుడు తండ్రి తల మొదలుకొని అరికాల వరకు ముట్టి సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యం ఇచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.